అండి, నేను ఒక సమస్య గురించి ప్రెస్కు విన్నవించుకుంటున్నాను. నేనేంటంటే పార్థ లేఅవుట్ అండి. ఇది ఏంటంటే Patancheru మండల్ ఇస్నాపూర్ చిట్కుల్ విలేజ్లో పార్థ లేఅవుట్ అని ఉందండి. ఇందులో నేను రెండు వేల పద్దెనిమిదిలో ఒక ప్లాట్ తీసుకున్నాను. ఈ ప్లాట్ తీసుకునే ముందు లీగల్గా రెండుసార్లు వెరిఫికేషన్ చేసి తీసుకున్నాను. రిజిస్ట్రేషన్ అయింది. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఇల్లు కట్టుకోవడం గురించి పర్మిషన్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు అక్కడ పరిస్థితి ఎట్లా ఉంది అంటే అక్కడ ఉన్న లోకల్ లీడర్స్ అక్కడ గుడి, బడి, స్కూలు ఏది లేకుండా మొత్తం అన్ని కబ్జా పెట్టిండ్రు. రోడ్డు కబ్జా పెట్టిండ్రు. రోడ్డు కబ్జా పెట్టడం వల్ల నా ప్లాట్ అనేది లేదు అని చెప్తున్నారు, నాలాలో పోయింది అని చెప్తున్నారు. ఈ సమస్య గురించి నేను డిఎల్పిఓ, డిపిఓ ఎవరు పడితే వాళ్ళ ప్రజావాణి, మీరు కలెక్టర్ మేడంకి కూడా వెళ్ళాను. రీసెంట్గా Congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫస్ట్ రోజు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన మొదటి రోజు నేను ఏంటంటే ప్రజాభవన్కి వెళ్ళి సీతక్క గారికి కూడా ఇది నేను మెమో సరెండర్ మెమో ఇవ్వడం జరిగింది. దీని గురించి ఎవ్వరు ఎంత చెప్పినా కానీ హై లెవెల్లో మాత్రము ఈ ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. కానీ లో క్యాడర్కి వచ్చేసరికి ఎవ్వరు ఏం చేయట్లేదండి. దయ ఈ అధికారులు ఎవరు ఏం చేయట్లేరు.
లీడర్ అంటే ఎవరు?
అక్కడ పోయిన ఆక్యుపై చేసుకుంటే అక్కడ Neelam Madhu అని చెప్తున్నారండి.
ఆక్యుపై చేసుకుంది ఎవరు?
మీరు ఏమన్నా ఏమైనా చేసుకోండి, నీలం మధులు వాళ్ళ అనుచరులు అంటున్నారు.
Neelam Madhu, నీలం అనుచరులు.
ఇందులో ఎవరు ఉన్నారు అనేది తెలుస్తలేదు. ఈ ఇప్పుడు మీరు ఒక నంబర్ ఏదన్నా ప్రొవైడ్ చేసేసి పార్థ లేఅవుట్ బాధితులు ఎవరన్నా ఉంటే ఈ నంబర్కి కాంటాక్ట్ చేయండి అని చెప్పిండ్రు అనుకోండి, వందల మంది వస్తారండి. మీరు దయచేసి ఈ జనాలకి హెల్ప్ చేయాలని కోరుతున్నాను సార్.
ఇంతకుముందు సెక్రటరీ
అంటే ఈ ప్లాట్ గురించి ఎంతకాలం నుండి తిరుగుతున్నాను?
నేను గత మూడు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాను సార్. అక్కడ ఏంటంటే కవిత గారు అని చెప్పేసి పంచాయతీ సెక్రటరీ ఉండే మేడం గారిని కూడా కాంటాక్ట్ చేయడం జరిగింది. అందులో సర్పంచ్ Neelam Madhu గారిని కూడా కాంటాక్ట్ చేయడం అయింది. ఆయన ఏమంటున్నారంటే మీ ప్లాట్ నాలాల పోయింది అని చెప్తున్నారు. నాలాలు ఎట్లా పోతుందో కూడా నాకు అర్థమవుతలేదండి. ఇది ఏంటంటే క్లియర్ కట్గా నాకు ఎవిడెన్స్ నైన్టీన్ నైంటీ సెవెన్ నుంచి అన్ని లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయి నా దగ్గర. నేను గత మూడు సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ గవర్నమెంట్లో తిరిగినా, ఇప్పుడు Congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత Congress గవర్నమెంట్లో తిరిగినా, ఈరోజు నేను చిన్నారెడ్డి గారిని కూడా కలవడం జరిగింది. చిన్నారెడ్డి గారు ఏంటంటే మళ్ళీ కలెక్టర్ గారికి ఎండార్స్ చేస్తూ ఇక ఆయన చేతులతో రాసి ఇచ్చారండి. ఈరోజు కలెక్టర్ గారిని వెళ్ళేసి మీరు కలవండి, మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అని చెప్పి చెప్పారు. ఇక మేము కూడా మీ ప్రెస్ వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఈ పార్థ ప్రజావాణికి నేను ఒక పదిసార్లు మూడు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాను సార్.
ఎన్నిసార్లు వచ్చారు ప్రజా
ఈ ఇక్కడ మంగళవారం శుక్రవారం కూడా తిరుగుతున్నాను, నేను తిరుగుతున్నాను.
చెప్పిరా చిన్నారెడ్డికి ఎన్నిసార్లు తిరుగుతుంది, ఎందుకు రెస్పాన్స్ అవుతుంది?
చెన్నారెడ్డి గారికి కూడా క్లియర్గా చెప్పాను నేను, సార్ ఇది కబ్జా గురి అయింది, రోడ్డు కబ్జా చేసిండ్రు, స్కూల్ స్థలం లేదు, బడి స్థలం లేదు, ఏమీ లేదు అక్కడ.
ఓకే.
ఒక్కసారి మీ ప్రెస్ వాళ్ళు ఒకసారి ఫీల్డ్కి రండి సార్. ఫీల్డ్కి వస్తే అక్కడ ఏం జరుగుతున్నది ఏందనేది మీకు కూడా తెలుస్తుంది. దయచేసి మీ ప్రెస్ వాళ్ళు అందరినీ కోరుతున్నాను, ఒక నంబర్ ఏదన్నా అలాట్ చేయండి మీరు. ఆ నంబర్కు పార్థ లేఅవుట్ బాధితులు ఎవరైనా ఉంటే ఈ నంబర్కి కాంటాక్ట్ చేయమని చెప్పండి. వందల మంది వస్తారండి. మీకు దయచేసి మీకు మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇది ఒక్క సాయం చేయండి జనాలకి.
ఓకే, ఇందులో ఎవరు హస్తం ఉందని చెప్పేసి మీరు భావిస్తారు బలంగా?
ఇప్పుడు Neelam Madhu ఉందని చెప్తున్నారు సార్. అక్కడ నీలం మధులు అనేసి
ఓకే, బీఆర్ఎస్ బీఆర్ఎస్ హయాంలో ప్రభుత్వం వాళ్ళదే ఉందని చెప్పేసి అట్లానా?
అవును, బిఆర్ ఇంతకుముందు అయినా బీఆర్ఎస్లో ఉండేవాళ్ళు, ఇప్పుడు Congress లోకి వచ్చిండ్రు.
Congress లోకి వచ్చింది.
సర్పంచ్ సర్పంచ్ ఆయనే ఉండా?
సార్, నేను కొన్నప్పుడు సర్పంచ్ ఆయననే ఉందండి. ఇప్పుడు నేను వెళ్ళేసి ఆయనతో కూడా మాట్లాడడం జరిగింది. నేను ఆయన ఏమంటున్నారు, కాలువలో పోయింది నీది సర్వే చేయించుకోండి అంటున్నారు.
అంటే ఏమంటాడు?
అక్కడ రోజు రోడ్డు కబ్జా పెట్టారు. రోడ్డు కబ్జాకు సర్వేకి సంబంధం లేనే లేదు. ఆ రోడ్డు స్ట్రేట్ చేశారనుకోండి, నా ప్లాట్ నాకు వచ్చేస్తుంది. మీరు కావాలంటే ఫీల్డ్ మీదకి రండి, ఫీల్డ్ మీద మీకు క్లియర్గా కనబడుతుంది రోడ్డు కబ్జా అయిందా లేదా, ఎంత క్రాస్ పోయింది, ఈ లేఅవుట్ ప్రకారం ఎట్లా ఉండేది, ఇప్పుడు ఏ విధంగా అయింది అనేది కూడా తెలుస్తుంది.
ఇప్పుడు కార్యదర్శి కూడా ఫోన్ చేస్తే మీ మీద సింపతి చూపిస్తున్నాం కొద్దిగా.
ఇప్పుడు మీరే మీరే చేశారు కదా సార్. ఇప్పుడు సెక్రటరీ గారికి మీరే ఫోన్ చేస్తే ఆవిడ కూడా అంటుంది కదా ఆయన చాలాసార్లు తిరిగారండి అనేసి. ఇక దాన్ని బట్టి మీరు ఒక ఏదైనా మీరు ఒక న్యాయం చేయండి.
అది కొంచెం పై అధికారులకు తీసుకోవాల్సిన చర్య అని చెప్పి చెప్తూ ఉంది.
మీరు పై అధికారులు తీసుకోవాల్సిన చర్య అని చెప్పి పై అధికారులు చేస్తున్నారు సార్. ఇప్పుడు చిన్నారెడ్డి గారు ఫార్వర్డ్ చేశారు, కానీ అక్కడ కింద అవ్వట్లేదు నాకు సార్.
ఉమ్. వాళ్ళు తహసీల్దార్ వాళ్ళు లేకపోతే
ఇప్పుడు వా ఇప్పుడు వాళ్ళు నేను ఫాలోఅప్ చేస్తున్నాను, ఇవ్వట్లేరు, రావట్లేరు. అక్కడ ఎందుకు రావట్లేరు అంటే ఏం సమాధానం లేదు. అక్కడ
ఉమ్.
దాదాపు ఎంతమంది ఉంటారు అన్న బాధితులు?
వందల మంది ఉంటారు సార్. మీరు మీరు ఒక నంబర్ ప్రొవైడ్ చేయండి, పార్థ లేఅవుట్ బాధితులు ఎవరైనా ఉన్నారు రండి అని చెప్పండి, అంతమంది వస్తారు.
వందల మంది.
మీరు ఇప్పుడు నా మా కొలీగ్ ఈయన కూడా పార్థ లేఅవుట్ బాధితులేనండి ఈయన.
మీరు మీరు చెప్పండి మీరు.
నా సర్వే నెంబర్ టూ ఎయిటీ సిక్స్లో నేను టూ థౌజండ్ నైన్టీన్లో ప్లాట్ కొన్నాను. నేను రిజిస్ట్రేషన్కి పోయినప్పుడు ఇది గవర్నమెంట్ ల్యాండ్, రిజిస్ట్రేషన్ కాదు అని చెప్పారు. నా plot number five eighty six, survey number two eighty సిక్స్లో ఉన్నది. నేను రిజిస్ట్రేషన్కి పోయితేనేమో ఇది రి గవర్నమెంట్ ల్యాండ్లో ఉంది, రిజిస్టర్ కాదు అని చెప్పినారు. మళ్ళీ నేను ఎల్ఆర్ఎస్ కోసం అప్లై చేసుకుని త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత మళ్ళీ రీసెంట్గా సిక్స్ మంత్స్ బ్యాక్ పోయేసరికి అక్కడ ఇండ్లు కడుతున్నారు. ఇండ్లు ఎట్లా కడుతున్నారు మేడం అని ఆ సెక్రటరీ మేడం పెడితే మాకు అన్ని డాక్యుమెంట్స్ ఇచ్చారు, మేము పర్మిషన్ ఇచ్చామని చూపించారు. Two eighty six survey number మీదనే పర్మిషన్స్ ఇచ్చినారు, ఇల్లు కడుతున్నారు. ఎవరు ఇల్లు కడుతున్నారు అని ఎంక్వైరీ చేస్తే ఎవరు కన్స్ట్రక్షన్ కంపెనీ అన్నారు. అది ఎవరు కడుతున్నారు అనేది సరిగ్గా తెలియలేదు. సో మాకేం పోయి two eighty six government survey number అని చెప్పి రిజిస్ట్రేషన్ చేయలేదు, వాళ్ళకి పర్మిషన్స్ ఇచ్చిండ్రు, కడుతున్నారు. దీన్ని రెవెన్యూ ఆఫీషియల్స్ ఎంక్వైరీ చేసి ఎవరు కడుతున్నారు, అది two eighty six government land మొత్తాన్ని సర్వే చేసి దాన్ని అక్కడ కట్టే కన్స్ట్రక్షన్ నిర్మూలించి దాన్ని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసి మాకు ఎల్ఆర్ఎస్ మాకు ఎల్ఆర్ఎస్ కట్టించుకొని మాకు హ్యాండ్ ఓవర్ చేయాలని మా మనవి.